ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు ఒక కల. ఇంటిని నిర్మించుకునేటప్పుడు ఎన్నో జాగ్రత్తలు తీసుకుని, ఎంతోమందిని సంప్రదించి, ఎన్నో పూజలు చేసి పక్కా ప్లాన్తో ఇంటిని నిర్మించుకుంటారు. వాస్తుపరంగా ఇంటిని నిర్మించుకోవడం వలన మానసిక ప్రశాంతత లభిస్తుంది. అయితే ఇంటిని నిర్మించాక లేదా వేరే అద్దె ఇంట్లోకి వెళ్ళాక ఏదైనా సమస్యలు వస్తే ఇంటి వాస్తులో ఏదో లోపం ఉందని అందరూ అనుకుంటారు. ముందుగా అందరికీ ఇదే ఆలోచన వస్తుంది. దీనిలో కొంత నిజం ఉంది కూడా. పండితులను సంప్రదించి పరిహారం చేసినా సరే ఇంట్లో ఇబ్బందులు ఎదురైతే దానికి కారణం మీ ఇంటి వాస్తు, మీరు చేసే పొరపాట్లు. ఆ పొరపాట్ల వలన మీకు దరిద్రం చుట్టుకుంటుందని పండితులు చెప్తున్నారు. మీరు ఇల్లు కట్టే సమయంలో వాస్తుపరంగా మీరు చేసే పొరపాట్ల వలన మీకు దరిద్రం చుట్టుకుంటుందని పండితులు అంటున్నారు. మరి ఆ వాస్తు దోషాలను తొలగించుకోవడానికి ఈ వీడియో ద్వారా వాస్తు నిపుణులు చెప్పిన ఒక పరిహారాన్ని తెలుసుకుందాం. మంచి తిథి కలిగిన బుధవారం రోజున మూడు గోమతి చక్రాలను పొడిగా చేసి మీరు ఇంటి ముందు వేసే ముగ్గులో కలిపి ప్రతినిత్యము మీ ఇంటి ముందు ముగ్గు ఉండేలా చూసుకోండి. తర్వాత పదకొండు గోమతి చక్రాలను తీసుకుని వాటిని ఎర్రటి వస్త్రం మీద ఆ గోమతి చక్రాలను సుదర్శన చక్రంలాగా ఉన్న దానిని పైవైపుకు తిప్పిపెట్టి వాటికి గంధము అలాగే కుంకుమలతో బొట్లు పెట్టండి. అయితే ఆ గంధాన్ని రోజ్ వాటర్తో కలపాలి. తర్వాత కొన్ని అక్షింతలను ఒక రూపాయి బిళ్ళను వేసి ధూపం చూపించి మీ మనసులో మీకున్నటువంటి కోరికను సంకల్పం చేసుకుని ఏదైనా నైవేద్యాన్ని సమర్పించుకుని ఆ ఎర్రటి వస్త్రాన్ని కొద్దిసేపటి తరువాత ఎరుపు రంగు దారంతో మూటలా కట్టి మీ సింహద్వారానికి పైన కట్టండి. అయితే ఉదయం పదకొండు గంటల లోపు మాత్రమే కట్టాలి. అలాగే మీ ఇంటి నాలుగు మూలల మిరియాలు శనగలను కలిపి నాలుగు మూలల్లోనూ పెట్టాలి. మరుసటి రోజు ఉదయం వాటన్నిటినీ కలిపి మీ ఇంటికి దిష్టిని తీయాలి. మర్రి చెట్టు, మేడి చెట్టు లేదంటే మర్రి చెట్టు దగ్గరకు కానీ ఒక గుంట తీసి పాతి పెట్టాలి. ఇలా ఐదు బుధవారాలు చేయండి. ఇలా చేయటం వల్ల వాస్తు దోషాలు అన్నీ తొలగిపోతాయని పెద్దలు చెప్తున్నారు. కావున మీరు కూడా మీ ఇంట్లో ఏవైనా వాస్తు దోషాలు ఉన్నాయని అనుకుంటే ఈ బుధవారం ఇలా చేసి మీ వాస్తు దోషాలను తొలగించుకుని ఆనందంగా జీవించండి.
మర్చిపోవద్దు.